బాలు విషయంలో మీనా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మొట్టమొదటిసారి మీనా ఎప్పుడు చూడని విధంగా బాలుని చూస్తూ ఉంది. బాలు మనసులో మీనా మీద ఎంత ప్రేముందో అర్థం చేసుకుంది. ఇంత ప్రేముందా, నేనంటే ఇంత ఇష్టమా, నా భార్య కోసం నేను ఏమైనా చేస్తాను, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా భార్యని ఎవరైనా తక్కువ చేస్తే ఊరుకోను అన్న మాటలను గుర్తు చేసుకుంటూ మీనా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అంతేకాదు సత్యం కానీ బాలు వాళ్ళ నానమ్మ కానీ, ఏంట్రా ఇదంతా కోపం అనుకున్నాము, కాదు భార్య మీద ఉన్న ప్రేమ, భార్యని ఎవరైనా ఒక మాట అంటే తట్టుకోలేకపోతున్నావు కదా, ఈ మార్పును మేము ఎప్పుడు చూడలేదు బాలు, బాగుందయ్యా ఈ మార్పు అని అయితే చెప్తూ ఉంటారు. ఇక మొత్తానికి బాలుని మీనాని కలిపి ఇంకా పెళ్లి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తారు. ఇక ప్రభావతి కూడా ఇదేంటి మళ్ళా వచ్చారు, సరేలే నోరు మూసుకునడం బెటర్, లేదంటే ఇంకేమన్నా వాగితే ఈ పెళ్ళిని ఆపైనా ఆపేస్తాడు వీడు అని అయితే అనుకుంటూ మౌనంగా ఉంటుంది. ఇంకా మొత్తానికైతే మీనా దగ్గరుండి మనోజ్ అలాగే రోహిణీల పెళ్ళి అయితే జరిపిస్తుంది. బాలు ఏమో కోపంగా ఉంటాడు. నీ వలనే ఈ పెళ్లి దగ్గరికి రావాల్సి వచ్చింది, నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ బొంగ మూత పెట్టుకొని అలిగినట్టు ఉంటాడనమాట. ఇంక చాలే ముళ్ళకంప, ఇంకనైనా వదులు నీ అలకని అంటూ మీనా కాస్త కూల్ చేస్తూ మాట్లాడుతుంది.